Hi friends, అందరికీ నమస్కారం. ఈరోజు ఆరో తారీఖు మూడో నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఈరోజైతే అనంతపురం మార్కెట్కి నిన్నటికంటే కాయలు అధికంగా రావడం అయితే జరిగింది. రేట్ అయితే కొద్దిగా తక్కువైతే పోవడం అయితే జరిగింది. ఎన్ని కాయలు వచ్చినాయి, ఎంత రేటు పోయింది అనేది ఒకసారి అయితే చూద్దాం. ఈరోజైతే అనంతపురం మార్కెట్కి మొత్తం ఆరు వందల ఇరవై టన్నులు చెనికలు అయితే రావడం అయితే జరిగింది. ఇక స్టార్టింగ్ రేటు ఇరవై వేలకైతే తగ్గలేదు, ఇరవై వేలతో నుంచే మొదలైంది. కాయను బట్టి రేటు పెరిగింది. అలాగే ఇరవై రెండు వేలు ఇరవై మూడు వేల మధ్యన ఎక్కువ శాతం కాయలు అనేది సేల్ అయితే అయినాయి. ఇక టాప్ రేట్ అయితే ఈరోజు ఇరవై ఆరు వేలు మాత్రమే పోవడం అయితే జరిగింది. ఇది అనంతపురం మార్కెట్లో రేట్లు. ఇక తోటల దగ్గర విషయానికి వస్తే ముప్పై వేల రూపాయలతో స్టార్టింగ్ కొంటున్నారు. అలాగే కాయిన్ క్వాలిటీని బట్టి సైజు, షైనింగు ఇలా అంటే ఎలాంటి గజ్జి కానీ ఇలాంటివి ఏం లేకుంటే కాయలు అనేది ఎక్కువ రేట్ అయితే పెడుతున్నారు. అంటే నలభై ఒకటి నలభై రెండు వేల వరకు అయితే రైతులకి ఇదైతే పెద్ద రేట్ అయితే అనిపించకపోవచ్చు. కాకపోతే ఇప్పుడు స్టార్టింగే కదా, ఇంకా ఏమన్నా పెరుగుతుందేమో మనం వేచి చూడాలి. ఇక రే రేట్ల విషయానికి వస్తే రేట్ అనేది ఎప్పుడు వస్తుందో ఎప్పుడు పడిపోతుందో కూడా మనం అంచనా వేసే కాదు. ఎందుకంటే మనకి ఎక్స్పోర్ట్ చేసేటప్పుడు ఆ ప్రాంతంలో ఎండలు ఎక్కువగా ఉంటే మనకి రేట్ అనేది పెట్టడం అయితే జరుగుతుంది వ్యాపారస్తులు. కాబట్టి ప్రతి రైతు కూడా మంచి రేటు ఉన్నప్పుడు అమ్ముకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. అలాగే ఎక్కడైనా తోటల దగ్గరే బేరం ఆడుతూ ఉంటే, అంటే బేరాలు జరుగుతూ ఉంటే అమ్మింటే మీరైతే కామెంట్ అయితే చేయండి. Okay friends, thank you for watching. Jai Hind.